ఇక్కడ పదవీ విరమణ చేస్తున్నటువంటి శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారికి, మన విశిష్ట అతిథి ఎన్ రఘువీరారెడ్డి గారికి, తర్వాత ఇక్కడ మా తోటి ఉపాధ్యాయులందరికీ, నాయకులకు, తర్వాత ఇక్కడ ఈ సమావేశానికి హాజరైనటువంటి గ్రామ పెద్దలు, తర్వాత మన రఘువీరారెడ్డి సార్ గారి యొక్క కార్యకర్తలందరికీ మాకు మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సారు వేణుగోపాల్ రెడ్డి సారు పిఎస్హెచ్ఎంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అనంతపూర్లోనే పరిచయము. సారు నేటివ్ వచ్చేసి మన్నీల, సేమ్ మా మండలం అదే, సారు మండలం కూడా అక్కడే. సారు అక్కడే నాకు లైట్గా పరిచయము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మీటింగుల్లోనూ అక్కడెక్కడ కూడా సారు బాగా యాక్టివ్గా తిరుగుతూ, నేను మీ మండలమే, నాది మన్నీలే, నాది ఆలమూరే అని చెప్పేసి అట్లా పరిచయం చేసుకుంటూ సారు ఎవరితో అయినా కూడా చాలా మమేకంగా, ఆప్యాయతగా, అనురాగంగా, ప్రేమానురాగాలు పనిచేయటువంటి వ్యక్తి ఈ వేణుగోపాల్ రెడ్డి సార్ గారు. ఈ అనతి కాలంలోనే ఈ బండమీదపల్లిలో బాగా పిల్లల యొక్క విద్యాభివృద్ధి కోసం చాలా అభివృద్ధి పాటుపడుతూ వాళ్ళ యొక్క పాఠశాలను అభివృద్ధి చేస్తూ, తర్వాత మాలాంటి తర్వాత జూనియర్స్ కూడా ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తిగా నిలవాలి నిలవ నిలవన్నాడు. తర్వాత ఇక్కడ కూడా ఇంతకుముందు వచ్చేటప్పుడు కూడా మేము చూసాము, సారు మన మండలానికి అంతా కూడా గురజాడ అప్పారావు గారి ఫోటో ప్రేమలు ప్రతి స్కూలుకు అందించడం జరిగింది.
కుందిర్
కుందుర్పి మండలం అందరికీ కూడా స్కూల్ స్కూలుకి
కుందిర్ సారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మన కుందుర్పి సర్పంచ్ రామ్మూర్తి అన్న గారిని వేదిక అలంకరించగా కోరుతున్నాం.
మా గంగరాజ్ సార్ ప్రధానోపాధ్యాయులు వేదిక మీదకి రావాల్సిందిగా.
రిటైర్మెంట్ ఆయన వర్ధంతి ఒకటే ఒకటే కావడం కూడా అదొక విశేషణము. తర్వాత ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా పెద్ద పెద్దలందరికీ కూడా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశంతో ముగిస్తున్నాం.
సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన డైనమిక్ లీడర్ మాజీ వ్యవసాయ శాఖ మంత్రి రఘువీరారెడ్డి సార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇద్దరు ఎంఈఓలకు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ఉపాధ్యాయులు మరియు ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పదవీ విరమణ సాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం ఉంటే ఖచ్చితంగా పదవీ విరమణ కావాల్సిందే. అయితే వేణుగోపాల్ సార్ గారు రెండు రెండు సంవత్సరాలు, దాదాపు మూడు సంవత్సరాల నుండి ఈ బండమీదపల్లి గ్రామంలో తమ యొక్క సేవల్లో చాలా మంచిగా, ఉన్నతంగా అందరికీ ఏ ఇబ్బంది లేకుండా పిల్లలకు మంచి చదువు ఆశించినటువంటి చదువును అభ్యసించినటువంటి వేణుగోపాల్ సారికి వారి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముందుకు కూడా వారి యొక్క కుటుంబానికి మంచి ఆయుష్ ఆయుష్ ఆరోగ్యాలు అందిస్తారని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాలాతీతమైంది కాబట్టి క్లుప్తంగా మాట్లాడతాను సార్. మరి వేణుగోపాల్ సారు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా బండమీదపల్లి గ్రామంలో రిటైర్ కాబోతున్నారు. మరి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి సార్ యొక్క జీవితంలో ముఖ్య ఘట్టాలు మీకు తెలియజేస్తాను. మరి వేణుగోపాల్ సార్ గారి యొక్క తల్లిదండ్రులు లక్ష్మమ్మ, నారాయణప్ప గారు మల్లీర గ్రామంలో ఉండేవాళ్ళు. వాళ్లకు ఆరు మంది సంతానము. అందరూ అందులో నలుగురు మగపిల్లవాళ్ళు, ఇద్దరు ఆడపిల్లలు. మరి అందులో మొదటి సంతానమే మన వేణుగోపాల్ రెడ్డి గారు. మరి ఈయన పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో నవంబర్ పద్నాలుగవ తేదీన జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజే ఈయన పుట్టినాడు అనే దానికి మనం గర్వపడవచ్చు. మరి సార్ ఎడ్యుకేషన్ అంతా కూడా దాదాపుగా, ఎందుకంటే మన్నేలు అనేటువంటిది టౌన్ ఇయర్ దగ్గరే కాబట్టి అనంతపూర్లోనే చదవడం జరిగింది. మరి అదేవిధంగా ఈయన యొక్క ఉద్యోగం కూడా దాదాపుగా అనంతపురం సరౌండింగే పనిచేయడం జరిగింది. మొదటిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈదలపల్లి ముదిగుబ్బ మండలంలో మొదటిగా ఎస్జిటిగా ఉద్యోగంలో చేయడం జరిగింది. తర్వాత పుట్లూరు మండలంలో రంగరాజుకుంటలో కొద్ది కాలం పనిచేశారు. మరి ఎక్కువ కాలము దాదాపుగా తాడిమర్రి మండలంలో దాదాపుగా ఇరవై సంవత్సరాలు పనిచేశారు. మరి గతంలో ఎమ్మెల్యేగాను ఎంఆర్పీగా గాను నైంటీ ఎయిట్లో ఎంఆర్పీగా పనిచేసినటువంటి వ్యక్తి వేణుగోపాల్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ, తర్వాత అక్కడి నుంచి బుక్కపట్నం మండలము కృష్ణాపురంకి వెళ్ళారు. తర్వాత అనంతపురం ఇక్కడికి రాకన్నా ముందుగా అనంతపురం దగ్గర తాడిచెర్లలో రూరల్లో, అనంతపురం రూరల్లో పనిచేయడం జరిగింది. తర్వాత చివరిగా మరి ఈ కుందుర్పి మండలంలో బండమీదపల్లిలో రిటైర్డ్ అవుతున్నారు. మరి ఆయన ఈయన ఇంత సక్సెస్ అయినాడంటే మనకందరికీ తెలుసు. ఒక మనిషి సక్సెస్ అయినాడంటే వాళ్ళ వెనక స్త్రీలు ఉంటారు. మరి మేడం గారిని, గంగాదేవి మేడం గారిని వివాహం చేసుకున్నారు. మరి సార్కు ఒక కొడుకు, ఒక కూతురు, కార్తీకు, హారిక హారిక ఇద్దరు సంతానం. వాళ్ళు కూడా వెల్ సెటిల్ అయినారు. మరి సార్ ఎక్కడ పనిచేసినా కూడా మరి పిల్లల కోసం పనిచేసేటువంటి వ్యక్తి. మరి మండలంలో దాదాపుగా యాభై మూడు పాఠశాలలు ఉంటే యాభై మూడు పాఠశాలకి గురజాడ అప్పారావు గారి యొక్క చిత్రపటాన్ని ప్రతి పాఠశాలకి అందించినటువంటి వ్యక్తి. మరి అంత వ్యక్తిత్వమైనటువంటి వ్యక్తి మా కుందుర్పి మండలంలో రిటైర్డ్ కావడము, మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడము చాలా సంతోషము. మరి ముఖ్యంగా మరి రఘువీరారెడ్డి సార్ గురించే అందరూ చెప్తున్నారు కాబట్టి నేను కూడా ఒక మాట చెప్పాల్సి వస్తుంది. మరి కళ్యాణదుర్గం చరిత్రలో ఎంతోమంది రాజకీయ నాయకులు ఉంటారు. మేము పుట్టక ముందు రాజకీయ నాయకులు ఉన్నారు, ఇప్పుడు కూడా చూస్తున్నాము. మరి ఆయన ఆ అధికారంలో ఉన్నప్పుడు విద్యాశాఖలో కానీ మేమంతా ఎంఆర్పీగా సారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఎంఆర్పీగా పనిచేశాము. మరి ఇక్కడే కుందుర్పి హై స్కూల్లో బడిబాట కార్యక్రమం అనేటువంటి పెద్ద కార్యక్రమాన్ని చేసినాం సార్. ఆ రోజు ఎంపీ అనంతరెడ్డి సారు, తర్వాత రఘువీరారెడ్డి సార్ గారు ముఖ్య అతిథులుగా వచ్చారు. మరి అంత గొప్ప వ్యక్తి రఘువీరారెడ్డి సార్ గారు. మరి ఆయన జీవితం ఉన్నంత వరకు కానీ తదనంతరం కానీ కళ్యాణదుర్గం ప్రజలు ఆయన ఎప్పుడు కూడా స్మరించుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you.
Bandamedapalli గ్రామస్తులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. సార్ గురించి ఒక మాట చెప్తున్నాను. సార్ మంత్రిగా ఉన్నప్పుడు మా గ్రామానికి పాట హై స్కూల్కి ఒక కోటి రూపాయలు కేటాయించినారు. ఎట్లా అంటే ఎనిమిది అడిషనల్ బిల్డింగ్లు, ఒక ఆర్ఎంఎస్ బిల్డింగు, కాంపౌండ్ వాల్. మేము హై అనంతపురం నుంచి హైదరాబాద్కి పోయి తొమ్మిది గంటలకి బంజారా హిల్స్లో పోయి తొమ్మిది గంటలకి అక్కడ కూర్చుంటే ఫస్ట్ ఎవరన్నా కానీ కళ్యాణదుర్గం వాళ్ళు పిలిచేవాళ్ళు. అక్కడ పిలిచి మాకు లెమన్ టీ, అది కొత్తగా అప్పుడు తాగడం హైదరాబాద్లో, టీ ఇచ్చిన తర్వాత కళ్యాణదుర్గంలో ఎవరన్నా ఉండారంటే మనం పోవడం. అక్కడ పోతే మన పిఏ గారు మాట్లాడిచ్చి ఇట్లా సార్ మాకు అడిషనల్ బిల్డింగ్ కావాలా ఇట్లా అంటే వెంటనే మా డిఎస్ఎస్ రామారావు గారు ఉండేవారు, వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు. నేను మళ్ళీ రాత్రి బస్సు ఎక్కి మళ్ళీ పొద్దున్నే వచ్చేటప్పటికి మూడు గంటల కల్లా డి గారు ఫోన్ చేసేవాళ్ళు, నీకు అడిషనల్ బిల్డింగ్ అయిందప్ప నువ్వు వచ్చి మమ్మల్ని కలిసాలా అని. అట్లా అదే ఎనిమిది అడిషనల్ బిల్డింగ్లు, ఒకటి ఆర్ఎస్ ఆర్ఎంఎస్ బిల్డింగ్ ముప్పై ఐదు లక్షలు, మళ్ళీ కాంపౌండ్ వాళ్ళు, ఇట్లా కోటి రూపాయలు. అట్లా మన మంత్రి గారు మన గ్రామానికే కేవలం ఒక కోటి రూపాయలు. అలాగే ఒకటి కమ్యూనిటీ హాలు, మళ్ళీ ఇంకోటి ఓబులదేవరగూడలో ఒకటి కమ్యూనిటీ హాలు, ఇట్లా పోతూ పోతూ చెప్తే కళ్యాణదుర్గం తాలూకా ఎంతో ఉంది. కాబట్టి అప్పుడు చేసిన పని శాశ్వతంగా ఉంది. కొన్ని ఇంకా ఉన్నాయి, ఏమంటే కొన్ని అవా అనివార్య కార్యాల వలన కొన్ని చేయలేకపోయినారు సార్ గారు. కాబట్టి ఆ రోజే చెప్పేవాడు, మనం రైతులు ఇంత దిగాలుగా ప ఉండాల్సిన పని లేదు. ఆ రోజే చెప్పిండ్రి వెంకటరామరెడ్డి వాళ్ళు, మీకు వేరుశనగ డబ్బులు కాయిస్తాము అని. అదే మాదిరిగా కురిపించింది. ఆ డబ్బులు లేవు, ఆ చెనిక్కాయ లేదు. ఈరోజు చూడండి, గుర్తుపెట్టుకోండి, వాతావరణం ఎట్లా మారింది, మనుషులు ఎట్లా మారినారు అనేది ఇది దీనికి ఒక ఉదాహరణ. కాబట్టి సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you నా, thank you. అవును.